శనివారం నాడు పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో జరిగిన కాపు సంక్షేమ సేన ఎగ్జిక్యూటివ్ కమిటీ జిల్లాల కోఆర్డినేటర్లు, జిల్లాల అధ్యక్షులు, వివిధ రంగాల అధ్యక్షుల సమావేశం పలు కీలక తీర్మానాలను ఆమోదించింది. ఇకపై కాపు సంక్షేమ సేన పేరుని కాపు తూర్పు కాపు సంక్షేమ సేనగా మార్చాలని తీర్మానించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కాపు సంక్షేమ సేన జిల్లా, నియోజకవర్గ కమిటీలు, కాపు సంఘాలను బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ కులస్తులను కూడా కలుపుకొని జనసేన తెలుగుదేశం కూటమిని నెగ్గించడానికి కృషి చేయాలని నిర్ణయించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన అభ్యర్థులు పదివేలకు పైగా ఓట్లు సాధించి అరవై శాసనసభ నియోజకవర్గాలని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జనసేన అభ్యర్థులుగా పోటీ చేయడానికి ఎంపిక చేయడానికి పవన్ కళ్యాణ్ కృషి చేయాలని కోరుతూ ఒక తీర్మానాన్ని ఆమోదించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జనసేన అభ్యర్థులు పోటీ చేయడానికి అవకాశం ఉన్న అరవై శాసనసభ నియోజకవర్గాల్లో కాపు సామాజిక వర్గానికి ఇరవై తొమ్మిది, తూర్పు కాపు అభ్యర్థులకు ఐదు నియోజకవర్గాలను, పార్లమెంట్ అభ్యర్థులకు ఐదు నియోజకవర్గాలను కేటాయించాలని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కోరుతూ మరో తీర్మానాన్ని ఆమోదించారు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జనసేన తెలుగుదేశం కూటమి విజయం సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే కాపులతో సఖ్యత నేర్పేందుకు వారి సంతృప్తి మేరకు పదవుల పంపకం జరగాలని టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడిని కోరుతూ ఇంకో తీర్మానాన్ని ఆమోదించారు. మొదటి రెండున్నర సంవత్సరాలు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉండాలని, law and order, home revenue పోర్ట్ఫోలియోలతో సహా ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ ఉండాలని కాపు సంక్షేమ సేన తీర్మానించింది. తదుపరి రెండున్నర సంవత్సరాల పాటు పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రిగా, లోకేష్ సహ ముఖ్యమంత్రిగా అధికారాన్ని పంచుకోవాలని కాపు సంక్షేమ సేన డిమాండ్ చేసింది. కాపు సామాజిక వర్గ ఓట్లు బదిలీ సవ్యంగా జరగడమే ధ్యేయంగా ఉండాలని చంద్రబాబుని కోరుతూ కాపు సంక్షేమ సేన మరో తీర్మానాన్ని ఆమోదించింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జనసేన అభ్యర్థులందరికీ కాపు కులస్తులు వెయ్యి రూపాయలకి తక్కువ కాకుండా ఆర్థికంగా సహకరించాలని కాపు సంక్షేమ సేన మరో తీర్మానాన్ని ఆమోదం తెలిపింది. రైట్గా ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాంబాబు అందిస్తారు. రాంబాబు, చెప్పండి.
Good evening Yamini. కాపు సంక్షేమ సేన అధ్యక్షుడు చేగొండి హరిరామ జోగయ్య ఏదైతే కాపు సంక్షేమ సేన తీర్మానం చేసినటువంటి ఆరు తీర్మానాలను అయితే ఒక లేఖ రూపంలో రిలీజ్ చేయడం జరిగింది. ఈ ఆరు అంశాలు కూడా ప్రధానంగా చాలా కీలకంగా కూడా భావించవచ్చు. అందులో ఒకటి, ఇప్పటి వరకు కూడా కాపు సంక్షేమ సేనగా పిలువబడుతున్న కాపు సంక్షేమ సేనను కాపు సంక్షేమ సేన తూర్పు కాపులను కూడా దీంట్లో కలుపుకుని కాపు సంక్షేమ సేన తూర్పు కాపు సంక్షేమ సేనగా కూడా ఇకపై దీన్ని పిలవాలని, అంటే కాపు తూర్పు కాపు సంక్షేమ సేనగా పిలవాలని కూడా పేర్కొనడం జరిగింది. అదే రకంగా ఈ కాపు సంక్షేమ సేన సభ్యులు, కాపు సంక్షేమ సేన చెందిన ఎవరైతే సభ్యులు ఉన్నారో మెంబర్స్ కానీ సభ్యులు కానీ అందరూ కూడా ఆయా నియోజకవర్గాల్లో, మండలాల్లో మిగతా బీసీ కులాల వారిని, ఎస్సీ కులాల వారిని, ఎస్టీ కులాల వారిని, మైనార్టీస్ని అందరిని కూడా కలుపుకుంటూ బడుగులకు రాజ్యాధికారం పేరుతో వీళ్ళందరినీ కూడా కలుపుకుంటూ జనసేన తెలుగుదేశం పార్టీ కూటమికి ఓట్లు వేయించేటట్టుగా కూడా కాపు కాపు తూర్పు కాపు సంక్షేమ సేన సభ్యులందరూ కూడా ఈ రకంగా ముందుకెళ్లాలంటూ కూడా ఇంకో తీర్మానం జరిగింది. తర్వాత మూడో తీర్మానం విషయానికి వస్తే రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో సుమారు అరవై నియోజకవర్గాలకు పైగా పదివేల ఓట్లకు పైగా సాధించిన నియోజకవర్గాలను గతంలో హరిరామ జోగయ్య గారు పవన్ కళ్యాణ్కి అందజేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆ అరవై నియోజకవర్గాల్లో బలమైన అభ్యర్థులను చూసి జనసేన తరఫున పోటీ చేసేటట్టుగా పవన్ కళ్యాణ్ కృషి చేయాలని కాపు సంక్షేమ తీర్మానం ఈ మూడో తీర్మానంగా కూడా తీర్మానం చేయడం జరిగింది. మరో తీర్మానం చూసుకున్నట్లయితే ఏదైతే అరవై నియోజకవర్గాలు కనుక జనసేన టీడీపీ పొత్తులో జనసేన కేటాయించినట్లయితే దాంట్లో ఇరవై ఐదు అసెంబ్లీ స్థానాల్లో కాపులకు, అదే రకంగా మరో ఐదు అసెంబ్లీ స్థానాలు తూర్పు కాపులకు కూడా కేటాయించాలని, అలాగే మొత్తం ఐదు పార్లమెంటు సీట్లు కాపులకి తూర్పు కాపులకు కలిపి కేటాయించాలని కూడా నాలుగో తీర్మానం చేయడం జరిగింది. ఇక ఐదో తీర్మానానికి విషయానికి వస్తే గతంలోనే కాపు సంక్షేమ సేన అధ్యక్షుడు హరిరామ జోగయ్య అనేక సందర్భాల్లో లేఖలు రాసిన సందర్భంలో ముఖ్యంగా జనసేన తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత, అంటే ఎక్కువ మెజార్టీ సీట్లు సాధించిన తర్వాత అధికారాన్ని కూడా షేర్ చేసుకోవాలి. అది ఎలా అంటే మొదటి రెండున్నర సంవత్సరాలు అనుభవజ్ఞుడైన టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు రెండున్నర సంవత్సరాలు సీఎంగా, అదే రకంగా పవన్ కళ్యాణ్ జనసేనాని పవన్ కళ్యాణ్ కో సీఎంగా హోము, ఆర్థిక శాఖల వంటి కీలక శాఖలు ఆయన తీసుకుని ఆ కో సీఎంగా రెండున్నర సంవత్సరాలు కొనసాగించాలి. తర్వాత రెండున్నర సంవత్సరాలు చూసుకుంటే పవన్ కళ్యాణ్ సీఎంగా, లోకేష్ కో సీఎంగా ఉంటూ ఆర్థిక, అదే రకంగా హోము, ఫైనాన్స్ వంటి కీలక శాఖలు ఆయన తీసుకోవాలి. ఈ రకంగా కూడా జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తు పెట్టుకుని ఘన విజయం సాధించిన తర్వాత, ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత పదవులు పంపకాలు కూడా చాలా సామరస్యపూర్వకంగా ఇరు వర్గాలకు ఉభయగులకు మంచి జరిగే విధంగా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు, అదే రకంగా పవన్ కళ్యాణ్ కూడా కృషి చేయాలంటూ కూడా ఈ ఐదో తీర్మానం కింద కాపు సంక్షేమ సేన తీర్మానం చేయడం జరిగింది. ఇక ఆరో తీర్మానంకి వచ్చేసరికి ఏదైతే జనసేన తరపున రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ అరవై సీట్లు ఇవ్వనే ఎన్ని సీట్లు ఇచ్చినా సరే కాపు సంక్షేమ సేన సభ్యులందరూ కూడా కాపుల్ని ఒక మోటివేట్ చేస్తూ, ఎందుకంటే జనసేన పోటీ చేస్తున్న జనసేన అభ్యర్థులు పోటీ చేస్తున్న నియోజకవర్గాల్లో ప్రతి కాపు కుటుంబం నుంచి ఒక వెయ్యి రూపాయలు చొప్పున కేటాయించి, ఎందుకంటే జనసేన నుంచి తరపు పోటీ చేసే అభ్యర్థులు చాలా పేదవారు, మధ్యతరగతి చెందినవారు కాబట్టి వాళ్ళకి ఆర్థికంగా బలోపేతం చేయడానికి పార్టీ నుంచి పెద్ద ఎత్తున నిధులు ఇచ్చే అవకాశం లేదు కాబట్టి, పార్టీ ఫండ్ ఇచ్చే ఫండ్ ఇచ్చే అవకాశం లేదు కాబట్టి జనసేన పోటీ చేస్తున్న అభ్యర్థులకు ప్రతి కాపు కుటుంబం నుంచి ఒక వెయ్యి రూపాయలు ఇచ్చేటట్టుగా కూడా వాళ్ళని ప్రోత్సహించేటట్టుగా, ఎందుకంటే జనసేన పార్టీ పోటీ చేస్తుంది, ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వంతో కలిసి అధికారంలోకి వస్తుంది, అందువల్ల బడుగు బలహీన వర్గాలు ఎప్పటి నుంచో ఉన్న చిరకాల కోరిక నెరవేరుతుంది. ఈ ఉద్దేశంతో కాపు కుటుంబ సభ్యులందరూ కూడా ఒక్కొక్క వెయ్యి రూపాయలు చొప్పున జనసేన అభ్యర్థులకు ఇవ్వ ఇచ్చేటట్టుగా కూడా ఏదైతే కాపు తూర్పు కాపు సంక్షేమ సేన కృషి చేయాలని కూడా తీర్మానం చేయడం జరిగింది. ఇప్పుడు వరకు కూడా కాపు సంక్షేమ సేనగా చలామణి అవుతున్న ఇదైతే కాపు సంక్షేమ సేన ఇప్పుడు ఈ రోజు నుంచి ఇక నుంచి కూడా తూర్పు కాపులను కూడా కలుపుకుని కాపు తూర్పు కాపు సంక్షేమ సేనగా కొనసాగుతూ అన్ని వర్గాలను కూడా మిగతా ఎస్సీ ఎస్టీలను బీసీలను మైనార్టీలను అందరినీ కూడా కలుపుకుంటూ వెళ్ళి ఈ జనసేన తెలుగుదేశం పార్టీ కూటమి విజయం సాధించేటట్టుగా కూడా కృషి చేయాలని కూడా ఈ తీర్మానం చేయడం జరిగింది.
Right
ఆమెని.
right thank you.
మంత్రులు అక్కడ ఉన్నారు. వాళ్ళు మనం ఏ పేరు? నంద్యాల ఆయన చంద్రబాబు అంటానికి ఏమాత్రం కూడా సందేహం లేదు. ఆయుష్లో, అన్నిష్లో కాదు, ఆయుష్లో. వయసు పవన్ కళ్యాణ్ వెనకాల అనుకోవడం సార్, దానికి పూచిగా చంద్రబాబు చూపిస్తారు, వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేయమంటారు. నేను ఈ మధ్యన మీకు తెలుసు, అనేక ప్రకటనలు ఇస్తూ ఉంటాను. ఆయన క్వశ్చన్ చేసేది ఏంటంటే, మీకు ఎందుకయ్యా మీరు నోరు మూసు కూర్చోండి, మీరేం తీసుకురాలి, కనీసం రిజర్వేషన్స్ కూడా కల్పించడానికి కాపులందరూ తీసుకెళ్ళి తాకట్టు పెట్టి వైఎస్ఆర్సీపీకి జగన్మోహన్ రెడ్డికి తాకట్టు పెట్టి మనోళ్ళు ఒకరు ఇవాళ ముందుకు వస్తూ ఉంటే రాజ్యాంగాన్ని చేపట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే అతను మీరు బాధ్యత పరచడం బాగోలేదు. కారణాల వల్ల నేను పూర్తిగా మనమంతా కూడా ఈ మధ్యకాలంలో వైఎస్ఆర్ పార్టీని వ్యతిరేకించడం, పవన్ కళ్యాణ్ నేను అతను ముఖ్యమంత్రి చేయాలని ప్రయత్నం మనం చేయడం ఇవన్నీ జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా అంటే ఓట్స్ ట్రాన్స్ఫర్ కాకపోతే ఎన్ని అటు నుంచి ఇటు సవ్యంగా.